హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈరోజు ఒక స్పెషల్ న్యూస్ ఏంటంటే, మన డిప్యూటీ డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు గారు ఆయన కస్టడీలో తీసుకొని నానా చిత్రహింసలు పెట్టిన C I D D G P Sunil suspend చేసిన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది ఈ కేసు ఇక మలుపు మలుపు తిరగబోతుంది. ఎందుకంటే రఘురా రఘురామరాజు గారు ఎంతో కస్టడీ కస్టడీ టార్చర్ గురయ్యి గురయ్యి చాలా చాలా మనోవేదన చెందారండి. చాలా ఎమోషనల్ ఎమోషనల్ అయ్యారు. ఆయన పుట్టినరోజుని తీసుకొని వచ్చేసి ఆయన ఛాతీ పైన కూకోబెట్టి ఆయన చంపేయాలని చంపేయాలని అనుకున్నారండి. దేవుడి దయవల్ల ఆయన బా బయటపడడంతో ఆయన బ బతికి బతికి బట్ట కట్టారండి. గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాం ఎన్ని కేసులు, తర్వాత సిఐడిని ఎట్లా వాడుకున్నారో, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఎట్లా వాడుకున్నారో తెలుసు. అయితే ఒక ప్రతి ప్రతి అందరికీ ఒక కేసు చేసి అలాగే వారిని లాక్కి రావడం, వాళ్ళ బ్లాక్మెయిల్తో అది బ్లాక్మెయిల్ చేసి ఆడుకోవడంతో చాలామంది మనో మనోవేదనకు గురయ్యారు. అది రఘురామ రఘురామరాజు గారు కాబట్టి తట్టుకున్నారు. ఇంకో లాంటి వాళ్ళు అయితే దెబ్బకి చచ్చిపోతారండి, మృత్యువాత పడతారు. అది నిజం. ఆయన ఆయన పాదాలు చూస్తే మనకే ఒక తండ్రి లాంటి వయసులో ఉన్న అలా అట్లా చేస్తే మీ ప్యాన్ మీ మీ మనసు ఎట్లా తట్టుకుందంటే రఘురామరావు గారు అలా తట్టుకున్నారండి. ఆయన ఆయన్ని అట్లా చేయాలని, అవును ప్రభుత్వం తప్పులుంటే ఆయన నచ్చ చెప్పారు, దాంట్లో తప్పేముంది? తప్పేముంది? తప్పు లేకుండా మనం ఏం చేయాలి కదండి. తప్పు ఉన్న తర్వాత ఏం చేస్తే కానీ అది బా బాగో కదండి. ఈ వీడియో మీకు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే అలాగే పిసిసి సునీల్ పై మీ కామెంట్ తెలియపరచండి. ఆయన ఐదేళ్ళు ఎంత అరాచకం చేశారో, ఎంత ఇచ్చేశారో ఈ వీడియో మీకు తెలిసినట్లుంది. Thank you so much అండి. జై హింద్.